హలో అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా ఉగాది స్పెషల్ bobbatlu అండి. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. ఎటువంటి పప్పు నానబెట్టక్కర్లేదు, ఉడకబెట్టక్కర్లేదండి. సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు హడావుడి లేకుండా ఇలా తయారు చేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే ప్రతిసారి ఇలాగే చేసుకుంటారు, అంతా బాగుంటాయండి. ఇప్పుడు ఈ ఉగాది స్పెషల్ bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దానికోసం ఒక బౌల్ తీసుకొని ఇక్కడ ఒక 1.5 కప్పు గోధుమ పిండి వేస్తున్నానండి నేను. మీకు కావాలంటే మైదా పిండి అయినా వాడుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. లేదంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను నేతి bobbatlu తయారు చేసుకుంటున్నాను. ఒకసారి నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలండి ఈ పిండి. అప్పుడే మనకు bobbatlu అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలాగ మనం చేతికి ఎలా స్టిక్కీగా అంటుకుంటుందో అలా అంటుకునేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీనికి మూత పెట్టేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. అప్పుడు మనకు బాగా నానుతుంది పిండి అనేది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని 1 కప్పు బెల్లం వేసుకోవాలండి. 1 కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ వేసుకొని జస్ట్ బెల్లం కరిగేలాగా ఉడికించుకోవాలండి. 200 గ్రాముల బెల్లం అయితే 100 గ్రాములు శనగపిండి తీసుకోవాలండి. మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి శనగపిండి 200 గ్రాముల బెల్లంకి ఒక 100 గ్రాముల శనగపిండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోయిద్దండి, మనకి ఎటువంటి పాకం కానీ ఏమీ అక్కర్లేదు. ఒక బెల్లం కరిగిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా వాటర్ మరిగించుకుంటే సరిపోయిద్ది. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి మూత పెట్టేసి ఈ వాటర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మరి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేను నెయ్యి bobbatlu కాబట్టి నెయ్యితో చేసుకుంటున్నానండి. మీరు ఇదే ప్లేస్లో అన్నిటికీ నూనె వాడుకోవచ్చండి. ఇప్పుడు 1 కప్పు శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండి వచ్చేసి మనం శనగపప్పు పట్టించుకున్నదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొన్నదానికంటే పట్టించుకున్నది ఇంకా ఎటువంటి మనం కొన్నదైతే అందులో కొంచెం బియ్య పిండి అలా కలుపుతారు కదా, మనం పట్టించుకున్న దాంట్లో అయితే దాంతో చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. మనకు అలాంటి స్ట్రక్చరే అలాంటి స్మెల్లే వస్తుంది. ఇంకా bobbatlu కూడా టేస్ట్ కూడా అలాగ మనం పప్పుతో ఎలా చేసుకుంటామో అలాంటి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా చేసుకొని చిన్న మంట మీద చక్కగా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కలర్ మారేంత వరకు మంచిగా ఒక 10 to 15 minutes వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ కొంచెం కొంచెం వాటర్గా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు అనేది అస్సలు లేకుండా కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే మనం వాటర్ అన్నీ ఒకేసారి వేసామంటే ఉండలు అనేది అలాగే ఉండిపోతాయి. అందుకోసం అనేసి కొంచెం కొంచెంగా 3 టైమ్స్ లేదా 4 టైమ్స్ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ మంట సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. ఉండలు అనేది ఎక్కడ ఉండొద్దండి.
చూడండి, ఇలా కొంచెం కొంచెం నేనైతే 4 సార్లు వేసుకున్నాను. మీరు చూసుకొని అలాగ 4 సార్లు కానీ లేదంటే 3 సార్లు కానీ చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటూ ఉంటే మనకు ఉండలు అనేది ఎక్కడ ఉండవు పిండిలో. పిండి మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని చిన్న మంట మీద ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకుంటే చిన్న మనకు దగ్గరకు వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగా ఇలా దగ్గరికి వచ్చిన మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. నేను ఇది షుగర్తో కలిపి వేసాను కాబట్టి ఎక్కువగా ఉందండి. ఒక 5 ఇలాచీలు దంచి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది బాగా. ఇష్టమైతే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మరో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా చిన్న మంట మీద మొత్తం ఆ నెయ్యి అంతా కలిసేంత వరకు కలుపుకొని నెయ్యి అనేది మనకు ఆ పిండిలో నుంచి నెయ్యి వదిలేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి ముద్ద గట్టిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవద్దని. చూడండి, ఇలా అయితే సరిపోయిద్దండి. మనకు ఆరే వరకు కరెక్ట్గా సరిపోయిద్ది. మరి గట్టిగా చేసుకున్నామంటే మనకి తర్వాత మరి గట్టిగా అయిపోతుంది. ఆరే కొద్దీ పిండి గట్టి పడుతుంది అనమాట. సో అలా అయితే సరిపోద్ది. ఇప్పుడు చూడండి, నేను ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఆరిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా మొత్తం బాగా కలుపుకోండి. చూడండి, మనకు పూర్ణం అయితే ఎలా తయారైందో సేమ్ అలాగే వచ్చేస్తుందండి. పిండి మాత్రం కొన్న పిండి కంటే మనం పట్టించుకున్న పిండి వాడితేనే మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉండలుగా చేసి పెట్టుకోండి అన్నీ. నేను వేసిన ఆ కొంచెం పిండికి నాకైతే ఒక 10 ఉండలు వచ్చినాయండి. నేను వేసింది చిన్న కప్పే కాబట్టి 10 వచ్చినాయి అన్నమాట. చూడండి, అన్నీ ఇలా ఉండలు చేసి పెట్టుకుంటే మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చాలా బాగుందండి టేస్ట్. అప్పటికప్పుడు ఎవరైనా పండక్కనే కాదండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బొబ్బట్లు కావాలి అనుకుంటే ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చూడండి, మనం నానబెట్టుకున్న ఈ గోధుమ పిండి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మీరు మొత్తం గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, లేదంటే సగం సగం గోధుమ పిండి సగం మైదా పిండి వాడుకోవచ్చు అండి. గోధుమ పిండి మొత్తం మాకు విరిగిపోతాయి అనుకుంటే మొత్తం మైదా పిండి అయినా ఆడుకోవచ్చు. ఇవి కూడా మనం పూర్ణం ఎంత ఉండలైతే తీసుకుంటామో సేమ్ సైజు ఇవి కూడా ఉండలు తీసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మందంగా చేసుకోవాలన్నమాట. మనం పూరి సైజులో కొంచెం మందంగా చేసుకుంటే మనకు పిండి అనేది పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసుకొని ఇప్పుడు మనం ఉండలు చేసుకున్న ఈ పూర్ణంని పెట్టుకొని మొత్తం ఇలా చేసుకొని ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే గోధుమ పిండి తీసేసుకోవచ్చండి. కరెక్ట్గా సరిపోతే ఉంచుకోవచ్చు. నాకైతే ఎక్కువ ఉందనేసి నేను తీస్తున్నాను. ఇలా చేసుకుంటే సరిపోయింది, కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఒకసారి ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇప్పుడు మనం బొబ్బట్లాగా చేసుకోవడమే. ఇలా చేసుకుంటే మనకు పిండి అనేది అసలు బయటికి రాదండి. ఇక్కడ నేను ఒక బటర్ పేపర్ మీద చేస్తున్నాను, మీరు కవర్ మీద అయినా చేసుకోవచ్చు. నేను ఒక ప్లేట్లో చేసుకుంటున్నా, ఎందుకంటే మనకు తిప్పుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ప్లేట్ అయితే ఎలా అంటే అలా తిరుగుతుంది కాబట్టి ప్లేట్లో చేసుకుంటే నీట్గా వస్తుందండి. బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని కింద పైన మన చేతులకు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చేసుకుంటే మనకి ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుందండి. తీసి వేసుకోవడానికి కూడా స్టవ్ దగ్గర తీసుకెళ్ళి ఈజీగా వేసుకోవచ్చు. మీరు కవర్ మీద అయినా చేసుకోవచ్చు, కవర్ అయినా కానీ ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని చేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. మీకు ఏ సైజులో కావాలి, కొంచెం మందంగా కావాలి అంటే మందంగా ఉంచుకోండి, రేకు కూడా మందంగా చేసుకోండి. నేనైతే పల్చగా చేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మంట అయితే కాల్చుకునేటప్పుడు కొంచెం మీడియంగా పెట్టుకోండి, మరి హైలో పెడితే మనకు మాడిపోద్ది. మీకు బొబ్బట్లు సాఫ్ట్గా మెత్తగా రావాలి అంటే కొంచెం హైలోనే పెట్టుకొని, మరీ సిమ్లో పెట్టొద్దండి, మంట మీడియంగా పెట్టుకొని కాల్చుకోండి. ఇలా వేసిన తర్వాత పైన కూడా కొంచెం నెయ్యి వేసుకోండి. నేనైతే అన్నిటికు నెయ్యి వేసి కాల్చుకుంటానండి నేతి బొబ్బట్లు. మీరు అన్ని ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఇదే ప్లేస్లో నెయ్యి బదులు ఆయిల్ వేసుకోవచ్చండి. మొత్తం ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని తీసేసుకున్నామంటే మనకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బొబ్బట్లు రెడీ అయిపోతాయండి. ఎటువంటి పప్పులు నానబెట్టే పని కానీ లేదంటే ఉడకబెట్టే పని కానీ ఏది లేదండి. ఇన్స్టెంట్గా ఈజీగా పిల్లలు ఎప్పుడైనా బొబ్బట్లు కావాలి అని అడిగినప్పుడు కూడా 10 నిమిషాల్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా ఉన్నాయనేది. టేస్ట్ కూడా అంతే ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. కాకపోతే పిండి అయితే పట్టించుకున్న పిండే వాడుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి. మనం శనగపప్పుతోటి చేసుకున్న టేస్ట్ అయితే వస్తాయండి, చాలా చాలా బాగుంటాయి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.